ఎందుకంటే ఇవాళ రైతు ఇవాళ ఎంత నష్టపోయి ఉన్నాడో మరి రైతులకు తెలుసు. ఇవాళ పాపం వాళ్ళు పెట్టుబడి పెట్టినా మరి ఇవాళ వాళ్ళు పెట్టుబడి కూడా రావట్లేదు. ఎందుకంటే ఇటు రైతు బంధు సరిగా లేదు, రైతు బంధు సరిగా లేదు, ఇటేమో మళ్ళా యూరియా డిఏపి సరిగా లేదు. పాపం వాళ్ళు అట్లో ఇట్లో చేసుకున్న పంట ఇవాళ చేతికి వచ్చినప్పుడు అమ్ముదామంటేమో ఇవాళ ఎకరానికి ఎంత 7 క్వింటలు తీసుకుంటాం. మరి పత్తి కదా ఎక్కడ అమ్ముకోవాలి, ఎక్కడ అమ్ముకోవాలి? దళారు పోతారు. ఆయన ఏమంటాడు, వడ్డీకి పోతే ఏమంటాడు, ఎకరానికి మన ఏంటి క్వింటాల్కి 3000 రూపాయలు లాస్ అయినాడు కదా.
హలో.
మరి ఒక రైతుకు క్వింటాల్కి 3000 అన్నా కూడా మరి ఎంత లాస్ అవుతాడు చెప్పండి? ఎంత లాస్ అవుతాడు? 30-40 వేలు కాదు, లక్షల అంటే లక్షల లాస్ అవుతారు ఈరోజు. కాబట్టి ప్రభుత్వాలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇవాళ రైతులని మరి ఇంత ఇబ్బంది పెట్టద్దు. పాపం వాళ్ళు వ్యవసాయం చేసుకున్న టైం నుంచి పట్టుకుంటే ఇవాళ పంట చేతికి వచ్చిన తర్వాత కూడా పాపం వాళ్ళు అమ్మడానికి కూడా వాళ్ళకి స్వేచ్ఛ లేకపోతుంది. ఇది ఎక్కడిది చెప్పండి? ఇప్పుడు స్వేచ్ఛ లేకపోతుంది, అవునా కదా? ఇవాళ సరే మంచి ఎన్ని రోజుల నుంచి మనం అమ్ముతున్నాం చేస్తున్నాం, ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది కాలేదు. 10 సంవత్సరాల్లో కూడా ఏమి ఇబ్బంది కాలేదు. మరి యూరియా కాలేదు, డిఏపి కాలేదు, తర్వాత ఇటు మన పత్తి అమ్మడానికి కాలేదు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం మన రైతుల మీద ప్రేమ ఉంటే, రైతులని ఆదుకోవాలని ఉంటే ఖచ్చితంగా మరి రైతులని ఆదుకోవాలి. ఇవన్నీ కూడా నిబంధనలు పెట్టకుండా ఎవరైతే పట్టాదారు ఉంటే పట్టా పాస్బుక్ పట్టుకొని పోతాడో, ఆ మన బండ్లు పట్టుకొని పోతాడు, అక్కడ జోకాలే, డబ్బులు ఇవ్వాలి, అంతే. తర్వాత ఇంకోటి ఏంది, మన కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్ నెంబర్ తో సహా వాళ్ళు ఆధార్ కార్డు పట్టకపోతే వాళ్ళది కూడా జోకి వాళ్ళ అకౌంట్ డబ్బులు వేయాలి తప్ప. కానీ ఇవన్నీ కూడా మరి ఇక్కడ కలెక్టర్, ఇక్కడ జిల్లా కలెక్టర్స్ ఉంటారు, జేసీలు ఉన్నారు, ఇవాళ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు. ఇవాళ ఇంత జిల్లా కేంద్రం అయిన తర్వాత కూడా వాస్తవంగా ఒక కంపెనీ పెట్టుకుంటాడు, వాడి ఇష్టం వచ్చినట్టు వాడు తయారు చేసుకుంటాడు, రేట్ తయారు చేసుకుంటాడు. మరి రైతులు ఎక్కడ తయారు చేసుకుంటారు? ఇవాళ మనం రైతు వేదికలు కట్టినాం, ఇవాళ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు, ఇవాళ జిల్లా ఆఫీసర్లు ఉన్నారు. మరి ఏ రోజన్నా రైతులతో చర్చించిండ్రా, మాట్లాడిండ్రా? ఇవాళ ఎంతమంది నష్టపోతున్నారు ఏంటిది అనేది ఇవాళ మరి ప్రభుత్వానికి రిపోర్ట్ ఇస్తున్నారా? రోజు అంటే మీటింగ్లు అంటారు, మీటింగ్లు అంటారు. మీటింగ్లు అన్నప్పుడు మరి ప్రభుత్వానికి చెప్పాలి కదా, ఇవాళ రైతులు ఈ విధంగా మాట్లాడుతున్నారు, రైతులు ఈ విధంగా నష్టపోతున్నారు, మరి రైతులకు ఇట్లా చేయాలి అనేసి మరి ఎక్కడ ఎవరైతే మరి అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా చెప్పవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది, ఉందా లేదా? మరి వాళ్ళు కూడా చెప్పట్లేదు. మరి ఇవాళ మేము ఒకటే, ఎవరికి తెలియదని కాదు, ఇవాళ ప్రభుత్వానికి అన్ని కూడా తెలుసు. కానీ ఈ రోజు వాస్తవంగా ఇప్పుడు పందులు పెడతారని చెప్పారు. మొన్న ఎడవిల్లో ఒక రైతు, ఎడవిలో రైతు పాపం రైతు దగ్గర పంది పోతే అది చనిపోయింది. చనిపోతే వాళ్ళు ఎవరు పాపం పంది తెచ్చుకున్నారు. ఇక వాళ్ళు ఏం చేసారు, అది కొంచెం బయటపడ్డది. పంది పట్టుకున్నారట, తిన్నారట, కోసుకొని తిన్నారని బయటపడ్డది. పడ్డ తర్వాత ఏమైంది, పాపం వాళ్ళకి పందికి ఎంత వేస్తారు చెప్పండి? 2 లక్షల రూపాయలు ఫైన్ వేసిండు. 2 లక్షల రూపాయలు. మరి పత్తి పంట నాశనం అయితే మరి వీళ్ళు ఎంత కట్టిస్తున్నారు? రెండు ఒకటి 2 లక్షలు అంటే రైతు పంట తింటే ఏం లేదట, పంటకి గిట్టుబాటు ధర ఏమి లేదట. ఇవాళ రైతు ఇవాళ ఎంత నష్టపోయినా కూడా ఇవాళ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఇవాళ ఏమంటే పందులకు ఉన్న విలువ కూడా ఇవాళ మనకు రైతులకు లేకుండా అయిపోయింది. అవునా? ఇప్పుడు పందులకు ఉన్న విలువ కూడా మన రైతులకు లేకపోయింది. అంటే ఎక్కడ ఇది అన్యాయం చెప్పండి? అందుకోసం ఈ రోజు మీరందరూ కూడా రైతులు మరి ఈ రోజు మెమోరాండంలో కూడా మీరు రాసిన డిమాండ్స్ అన్ని కూడా బాగున్నాయి. మరి కలెక్టర్ గారికి మీరు ఇచ్చి వెళ్ళండి. కొంచెం నేను కూడా మాలేస్తున్నా కాబట్టి దీక్ష టైం అవుతుంది.
మీరు ఎమ్మెల్యే కాబట్టి కలెక్టర్కి చెప్పాలా ఈ రైతుల బాధలు అన్ని కరెక్ట్ ఉన్నాయి కాబట్టి.
నేను తప్పకుండా తప్పకుండా చెప్తాం, మేము తప్పకుండా చెప్తాం, మేము కూడా మాట్లాడతాము, కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాం.
మేము వెళ్ళాం మరి ఇక్కడ నుంచి. మేము వెళ్ళాం ఇక్కడ నుంచి.
మీరందరూ
మేము వెళ్ళాం.
100%, 100% ఇప్పుడు ఒక నిమిషం, ఇప్పుడు కలెక్టర్ వచ్చే వరకు మీరు అందరు కూడా ఇక్కడ ఉండాలి. నేను కూడా మళ్ళీ ఫిక్స్ చేసుకొని మళ్ళీ వస్తాను. అందరికీ నమస్కారం.
మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దీక్ష యథాతథంగా కొనసాగుతుందని దయచేసి ఎదుర్కోవద్దు. మేడం గారికి దీక్ష ఉంది కాబట్టి వెళ్తుంది. ఇప్పుడు రైతు సంఘం నాయకులు ఇందూరు తిరుపతి.